Vemulawada అర్బన్ మండలంలో పలు గ్రామాలలో నవరాత్రుల వేడుకలు శోభాయమానంగా కొనసాగుతున్నాయి. vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలోని శ్రీ నవదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో నెలకొల్పిన అమ్మవారిని భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దర్శించుకుంటున్నారు. నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకారాలు నిర్వహించబడుతున్నాయి. ఈ సందర్భంగా భక్తి శ్రద్ధలతో మహాచండీ యాగాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ యాగం అత్యంత వైభవంగా సాగింది. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వస్తి మానుషేభ్యః ఊర్ధ్వం జగాదు భేషజం షన్నో సంచతుష్పదే. ఓం
దగ్గర ఉన్న వాళ్ళు వేస్తూ ఉండండి, దూరం ఉన్న వాళ్ళేమో స్వాహ అన్నప్పుడు మాత్రమే, నెయ్యి వేసినప్పుడు మాత్రమే ఈ మూడు వేళ్ళతోని, చూపుడు వేలు తగలద్దు, చిటికెన వేలు తగలద్దు, ఈ మూడు వేళ్ళతో మాత్రమే అక్కడ హోమ.
నవదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ చండీ యాగాన్ని మనం జరుపుకోబోతున్నాం. ఆ యొక్క చండీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో లోకమంతా కూడా సుభిక్షంగా సువృష్టిగా ఉండాలని అనుపుర గ్రామం తరపున అందరం కూడా ఈ యొక్క చండీ యాగాన్ని జరుపుకోబోతున్నాం. ఆ యొక్క అమ్మ యొక్క అనుగ్రహము మనకు ప్రతిదినము కూడా ఒక్కొక్క స్వరూపముగా మనకి అమ్మ మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నది. ఈరోజు విశేషించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుటకై శ్రీ మహాచండీ యాగాన్ని జరుపుకోబోతున్నాం. ఆ యొక్క హవనాన్ని పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా మనకి అన్న ప్రసాదాన్ని మనకి అందజేస్తున్నారు. కావున ఆ యొక్క ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించి ఈ యొక్క చండీ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరికీ సూచిస్తూ ఆ యొక్క చండీమాత అనుగ్రహము అందరికి కూడా ఎల్లవేళలా ప్రసాదించి చక్కటి లక్ష్మీ సౌభాగ్యాన్ని ప్రసాదించమని అందరినీ కోరుకుంటూ జై భవాని.